Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
Offer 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 Devathi వారి Amrutha Sai gold house and pawn brokers, J K hotel ప్రక్కన, కురిచేడు రోడ్, దర్శి. ఈ అక్షయ తృతీయ సందర్భంగా ఈ నెల ఆరవ తేదీ నుండి పదకొండవ తేదీ వరకు మా షాపు నందు బంగారపు వస్తువు కొనుగోలుపై ఎటువంటి తరుగులు మరియు కూలీలు ఉండవు. గమనిక, ఈ ఆఫర్ ఎమరాల్డ్ వస్తువులపై వర్తించదు. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. మాకు దర్శినందు ఎటువంటి బ్రాంచీలు లేవు. ఈ అక్షయ తృతీయ సందర్భంగా ప్రతి ఇంటా బంగారం, వెండి, లక్ష్మీ కటాక్షం చేకూరాలి. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి.
దర్శి నియోజకవర్గంలో ఎన్నికల వేళ కావడంతో ఆయా పార్టీల శ్రేణులు, స్వతంత్ర అభ్యర్థులు ముమ్మర ప్రచార కార్యక్రమాలలో మునిగి తేలుతున్నారు. ఎండలను సైతం లెక్క చేయక ప్రచార ఆర్భాటాలు కొనసాగిస్తున్నారని ప్రజలు వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు గెలుపు ఓటమిలపై బెట్టింగులు నిర్వహిస్తున్నట్లు ప్రచారం జరుగుతోందంటూ మరికొంతమంది బహిరంగంగానే వ్యక్తం చేయుట గమనార్హం. కాగా తెలుగు తమ్ముళ్లు మాత్రం దర్శి మండలం రాజంపల్లి గ్రామంలో నిర్వహించిన కార్యక్రమంలో డిష్యూం డిష్యూం అంటూ బాహాబాహీకి దిగినట్లు మరికొంతమంది వెల్లడిస్తున్నట్లు సమాచారం. అయితే ఈ విషయం ఆలస్యంగా వెలుగు చూసింది. దర్శిలో ఇప్పటికీ కొనసాగుతున్న వలస రాజకీయాల కారణంగా ఏ వ్యక్తి ఎవరన్న విషయం తెలుసుకోవటంతో పనే లేనట్లు పార్టీ శ్రేణులు వలస రాజకీయం చేశామా వెళ్ళామా అనే దుస్థితిలో దర్శి నియోజకవర్గంలోని రాజకీయం నాటి నుండి నేటి వరకు కొట్టుమిట్టాడుతూనే ఉంటుందని కొందరు రాజకీయ విశ్లేషకుల అభిప్రాయాలలో వెల్లడవుతున్నది.